మాఘమాస శుక్లపక్ష ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. దీన్ని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. భీష్మ ఏకాదశి గురించి కృష్ణుడు వివరించాడు. ఈ రోజు నిష్టగా ఉపవాసం చేయడం వల్ల బాధలన్నీ తొలగిపోతాయని నమ్ముతుంటారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన తిథి ఏకాదశి. ఇక మాఘమాసం ఏకాదశి అంటే భీష్మ ఏకాదశి. ఆ రోజుకుండే విశిష్టత అంతా ఇంత కాదు. భీష్మ ఏకాదశి రోజున చేయవలసిన పనులు. భీష్మ ఏకాదశి నాడు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పీటపై పసుపు రంగు కొత్త వస్త్రం నుంచి కొద్దిగా బియ్యం పోసి వాటిపై తమలపాకు పెట్టి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి విగ్రహాలను లేదా చిత్రపటాన్ని ఉంచాలి. సంకల్పం చెప్పుకుని ఉపవాస దీక్ష చేపట్టి విష్ణువుని పూజించాలి. షోడోపచార పూజ చేసి పసుపు, కుంకుమ, గంధం సమర్పించండి. పూలలో పసుపు రంగు పూలు ఉండే విధంగా చూసుకోండి. విష్ణు సహస్రనామం చదవండి లేక శ్రద్ధగా భక్తితో వినండి. అలాగే లక్ష్మీదేవిని పూజించండి. తులసి చెట్టు వద్ద దీపం వెలిగించి ధూప దీప నైవేద్యం సమర్పించండి. పాలు, కొబ్బరితో చేసిన స్వీట్లు నైవేద్యంగా సమర్పించి ఆ మహావిష్ణువు యొక్క ఆశీస్సులను పొందండి.